నేను మీ జాకీర్ హుసేన్. ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీ అట్లానే మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు కదా, ఈ రెండిట్లో ఏది కావాలనుకుంటారు? సో ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
నేను చెప్పిన ఇంటర్వ్యూలో మీరే చూస్ చేసుకుంటారు సార్.
నేనా?
ఎస్.
నేనైతే రెండు చూజ్ చేసుకునే ధైర్యం నాకు లేదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇందిరాగాంధీ గారు పెట్టినటువంటి ఎమర్జెన్సీ సెవెంటీస్లో పెట్టారు. అది నాకు కరెక్ట్గా అప్పుడు నేను నాకు అంత అసలు ఊహ కూడా లేదు, అప్పుడు పుట్టలేదేమో, అప్పుడు నాకైతే తెలియదు.
ఓకే.
కాకపోతే ఆ ఎమర్జెన్సీ గురించి చెప్తున్నటువంటి వాళ్ళ మాటలైతే నేను విన్నా.
ఓకే.
ఎందుకనంటే ఆ ఎమర్జెన్సీ గురించి చెప్తుంటారు, ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీ గురించి అందరినీ చాలామందిని అరెస్ట్ చేశారు, నిరంకుశితంగా వ్యవహరించారు, మీడియాకి సంఖ్యలు వేశారు, స్వేచ్ఛ లేకుండా చేశారు, ఇవన్నీ చెప్తూ ఉంటారు.
Yes.
కాకపోతే జైలుకి వెళ్ళి నచ్చినటువంటి వాళ్ళు చెప్పేటి మాట ఇద్దరు ముగ్గురు నాతోటి చెప్పారు. ఆ రోజు చాలామందిని జైళ్ళల్లో పెట్టారు, ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి వాళ్ళని అందరినీ కూడా జైల్లో పెట్టారు.
ఓకే.
కానీ అత్తగారి ఇంటి దగ్గర అల్లుడు వెళ్తే ఎంత సపర్యలు చేసేవాళ్ళో ఆ తరహా సపర్యలు చేసేవాళ్ళట జైల్లో.
అవునా సార్?
అంటే ఆ స్థాయిలో కాకపోయినా పిండి వంటలు, తలంటు స్నానాలు చేయించడం ఈ లేకపోయినా కానీ వాళ్ళని చాలా గౌరవప్రదంగా మర్యాదపూర్వకంగా చూసుకునే వాళ్ళంట జైల్లో. జైల్లో పెట్టించినప్పటికి కూడా ఎవ్వరి మీద లాఠీలు జులిపించడం కానీ, లేదంటే అసహ్యంగా మాట్లాడటం కానీ, కించపరచడం కానీ, అవమానపరచడం కానీ ఇలాంటివి చాలా వరకు లేవట. కొంతమంది నాతో చెప్పినట్టు అనమాట సీనియర్ లీడర్స్.
ఓకే.
జైలులో పెట్టినప్పటికి కూడా చాలా గౌరవంగా చూసేవాళ్ళు అని చెప్పి చెప్తుంటారు. అదే ఎమర్జెన్సీ కరెక్టా అంటే కాదు, ఎమర్జెన్సీని ఎవరు సమర్థించరు. కాకపోతే ఆ ఎమర్జెన్సీలో చాలా రూల్స్ని, ప్రాథమిక హక్కులని కాల రాసినప్పటికి కూడా కొన్ని హక్కుల్ని ఆవిడ కల్పించారట ఎవరికి, ప్రత్యర్థులకి. ఎగ్జాంపుల్ నేను చెప్పింది, జైలుకి తీసుకెళ్ళినా కానీ గౌరవంగా చూసేవాళ్ళు, మర్యాదగా చూసేవాళ్ళు అంటారు.
ఓకే.
అది ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ గురించి చెప్పాలంటే రెండు ముక్కల్లో. దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీ అప్పుడు అది ఒక చీకటి రోజులు అని చెప్పి ఎమర్జెన్సీ దినోత్సవం సందర్భంగా నిన్న ఎమర్జెన్సీ దాన్ని గుర్తు చేస్తూ నిన్నంతా బీజేపీ వాళ్ళు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ గురించి అనేక విమర్శలు చేస్తూ వచ్చారు.
ఎస్ సార్, మూవీ కూడా వచ్చింది.
మూవీ కూడా వచ్చింది. ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు.
ఓకే.
విచిత్రం అది. నేను అందుకే ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఇందిరా ఎమర్జెన్సీ గురించి కొంచెం మనం కంపేర్ చేస్తే ఏది బెటర్ అనిపిస్తుంది అని. బెటర్ అంటే రెండు కాదు, కాకపోతే ఈ రెండిట్లో ఏంటి అనేది తేడా ఏంటి అని.
ఓకే.
ఈ సందర్భం ఇంకొక పద ఇంకొక అంశాన్ని కూడా నేను గుర్తు చేస్తాను.
ఓకే.
రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరుగుతుంది. ఆ జరుగు ఆ బోర్డు సమావేశంలో అద్వానీ గారు, ఆ తర్వాత అనేక మంది బీజేపీకి సంబంధించిన లీడర్లు ఢిల్లీలో ఉన్నారు.
Okay.
ప్రధానమంత్రి అభ్యర్థిని ఎవరు ప్రకటించాలి, ఎవరిని ఎంపిక చేసుకోవాలనే దాని మీద ప్రస్తావన వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారి పేరుని ప్రస్తావించారంట మెజారిటీ లీడర్లు.
ఓకే.
దాంతో అద్వానీ గారు ఆ మీటింగ్ నుంచి బయటకు వచ్చేసారు. బయటకు వస్తే ఏంటి, బీజేపీ కీలకమైనటువంటి బోర్డు మీటింగ్ కదా, బయటకు వచ్చేసారండి అద్వానీ గారు అని చెప్పి మీడియా వాళ్ళు వెళ్ళి అడిగితే ఇలా జరిగింది, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని ఎంపిక చేయాలనుకుంటున్నారు, ఇన్ కేసు అదే జరిగితే అప్రకటిత ఎమర్జెన్సీ భారతదేశ వ్యాప్తంగా మనం అనుభవించాల్సి వచ్చిందని చెప్పి ఆయన కామెంట్ చేశారు అప్పుడు.
ఓకే.
అది అన్ని పత్రికల్లో కూడా వచ్చింది అద్వానీ గారు చేసినటువంటి కామెంట్. దాని ఫలితం అద్వానీ గారికి తర్వాత ఏంటనేది మనం చూస్తున్నాం. ఆయనకి ఏ పదవి లేదు కదా, యాక్చువల్గా రాష్ట్రపతి కావాల్సినటువంటి ఆయన ఆయన అసలు సైడ్ అయిపోయాడు కదా బీజేపీలో.
Yes. ఎస్.
సరే, అదొక ఎపిసోడ్. అప్రకటిత ఎమర్జెన్సీ వస్తుంది నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వస్తే అని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో అది రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కొంతమంది దాన్నే గుర్తు చేస్తూ ఉంటారు, నరేంద్ర మోడీ గారి పాలనలో అప్రకటిత ఎమర్జెన్సీని మనం చూస్తున్నాము అని. ఎందుకనంటే నేరస్తుల్ని, ఇతర పార్టీల్ని జీరో చేయటం కోసం సిబిఐని, ఈడీని ఉపయోగించుకుంటున్నారనేది నగ్న సత్యం.
ఓకే.
మోడీ కన్నా కూడా ఈడీ, సిబిఐ ముందు వస్తాయని చెప్పి రాహుల్ గాంధీ గారు పదే పదే అనేక సందర్భాల్లో ప్రస్తావిస్తున్నారు కదా. అది నేను చెప్పడం కాదు, వాళ్ళే చెప్తున్నారు కదా. సో అప్రకటిత ఎమర్జెన్సీ ఉందా లేదా అనేది ఎవరైనా నిర్ణయించుకోవచ్చు. సరే, కాంగ్రెస్ వాళ్ళు అయితే అసలు డైరెక్ట్గా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ కన్నా దారుణమైనది ఇది ఎమర్జెన్సీ అంటున్నారు, అది వేరే విషయం.
ఓకే.
సరే, నరేంద్ర మోడీ గారి పరిపాలనలో ఎలా ఉంది అప్రకటిత ఎమర్జెన్సీ, అద్వానీ గారు చెప్పినట్టు ఉందా లేదా అనేది ఒక చర్చ జరుగుతుంది ఇప్పుడు. ఇక ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ గురించి నిన్న అంతా మాట్లాడారు, ఆ ఎమర్జెన్సీ ప్రకటించిన రోజు కాబట్టి నిన్నంతా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చేశారు.
ఓకే.
ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే చేసిన పని ఏంటి? ప్రజావేదికను కూల్చేశారు.
ఎస్.
తొమ్మిది కోట్లు పెట్టి కట్టినటువంటి ప్రజావేదికను కూల్చేశారు. అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అది కూల్చే అధికారం ఎవరిచ్చారు ఆయనకి? ఒక ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ప్రజాధనాన్ని, మొత్తం ప్రజాధనాన్ని కూల్చివేసే, లేదంటే ప్రజల ఆస్తులను కూల్చివేసే అధికారం ఉందా?
లేదు.
మరి అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఆయన పరిపాలన.
ఓకే.
అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మాజీ మంత్రులుగా ఉన్నటువంటి, అప్పట్లో మాజీ మంత్రులు, ఇప్పుడు కొంతమంది మంత్రులుగా ఉన్నారు, ఇప్పుడు మంత్రులుగా ఉన్నారు బుచ్ అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర,
ఎస్.
ఇలా చెప్పుకుంటూ పోతే మాజీ మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఒక డజన్ మందిని జైల్లో పెట్టించేశారు. శుక్రవారం వస్తుందంటే చాలు ఎవరిని తీసుకెళ్ళి జైల్లో పెడతారో తెలియదు. పోనీ జైల్లో పెట్టారంటే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైంలో జైల్లో పెట్టినట్టు మర్యాదపూర్వకంగా పెట్టారా పోలీసులు, పోలీసుల చేత పెట్టించారా ఈయనంటే మ్యాన్ హ్యాండిల్ చేయటం, లేదంటే ఆపరేషన్ చేయించుకుని ఆయన ఏదో మొలల ఆపరేషన్ చేయించుకున్నాడు అప్పుడు అచ్చెన్నాయుడు గారు.
ఎస్.
ఆయన శ్రీకాకుళం నుంచి వెహికల్లో రక్తం కారుతున్నా కానీ ఎడదాకా హాస్పిటల్కి తీసుకొచ్చి గుంటూరు హాస్పిటల్ గుంటూరులాగా తీసుకొచ్చి జైల్లో పెట్టారు. కొల్లు రవీంద్రని అదే చేశారు.
త్రిబుల్ ఆర్ గారిని
త్రిబుల్ ఆర్ గారిది అయితే ఇంకా చెప్పవసరంలే.
దారుణం.
త్రిబుల్ ఆర్ గారిది దేశవ్యాప్తంగా తెలుసు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగుడికి తెలుసు ఆయన పెట్టినటువంటి హరాస్మెంట్ ఏంటి అనేది. ఆయన ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకున్నారు.
ఎస్.
ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకున్నటువంటి ఆయన్ని హైదరాబాద్ వచ్చింటే హైదరాబాద్ నుంచి తీసుకెళ్ళి సిఐడిలో, అప్పుడు సిఐడి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన్ని థర్డ్ డిగ్రీ ఆయన మీద ప్రయోగించి కుళ్ళ ఒడిసి వీడియో కాల్ తీసి బిగ్ బాస్కు చూపించారు పోలీసులు అనేది కదా ఆయన చెప్తుంది. ఆ విధంగా సాటిస్ఫై చేశారు బిగ్ బాస్ని అని.
ఎస్.
మరి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ బెటరా లేకపోతే ఇది బెటరా ఇప్పుడు నువ్వు చెప్పు.
ఇందిరా గారు
రఘురామకృష్ణరాజు గారి ఎపిసోడ్ని, అంటే చాలా ఎపిసోడ్లు ఉన్నాయి, బట్ రఘురామకృష్ణరాజు గారిది హై ఎండ్ వ్యవహారం కదా.
కాస్త మర్యాదలైనా దొరికినాయి సార్ అప్పుడు ఇందిరాగాంధీ గారి టైంలో.
ఇందిరాగాంధీ టైంలో ఎమర్జెన్సీ ఎలా ఉండేది అనేది నాకు పెద్దలు చెప్పిన మాట అది. మరి దాంతో పోల్చుకుంటే మరి ఇప్పుడు జరిగింది ఏంది? దీన్ని దీన్ని పోల్చుకున్నాం అనుకో, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటిది.
ఎస్.
తర్వాత సరే రఘురామకృష్ణరాజు గారిది అదొక అసలు అది వర్ణించడానికి కూడా ఇప్పుడు మన మనకి రాదు, అంత అంత స్థాయిలో ఆయన్ని హింస పెట్టారు.
అవును.
ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకుంటే గుండె మీద ఎవరైనా కూర్చుంటారండి? గుండె మీద కూర్చొని ఆయన్ని చంపే ప్రయత్నం ఎవరైనా చేస్తారా?
ఎస్.
ముసుగు వీరులు వచ్చి చంపబోయారు ఆ రోజు రాత్రి. ప్లస్ వాళ్ళు ముసుగు వీరులు వచ్చి చంపబోయేటువంటి వీడియోలు కూడా తీసి బిగ్ బాస్కి చూపించారు. ఆ తర్వాత ఆయన మిలిటరీ హాస్పిటల్కి వచ్చి థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటే మేము థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదని చెప్పి చెప్పారు వాళ్ళు. మిలిటరీ హాస్పిటల్లో థర్డ్ డిగ్రీ ప్రయోగించారని వీళ్ళు చెప్తే గుంటూరు హాస్పిటల్లో చేయలేదు, థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు, సర్టిఫికేట్లు ఇచ్చారు వాళ్ళు. అసలు ఇది ఎమర్జెన్సీ కన్నా నెక్స్ట్ లెవెల్ కదా,
Yes sir.
Emergency Indira Gandhi emergency కన్నా నెక్స్ట్ లెవెల్ కదా ఇది. ఇది రఘురామకృష్ణరాజు గారి ఎపిసోడు. మరి రఘురామకృష్ణరాజు నన్ను హింస పెట్టారు ఈ విధంగా అని చెప్పి కేసు పెడితే కేసు ఏమైనా ఫైల్ చేశారా? చేయలేదు.
లేదు.
ఈ విధంగా ఎంతమందిని ఇప్పుడు అక్కడ జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి వాళ్ళు ఉన్నారు. జేబీ జేసీ ప్రభాకర్ రెడ్డిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, కడప జైల్లో.
ఎస్.
తర్వాత ఇక్కడ పొన్నూరు ఎమ్మెల్యే, ప్రస్తుతం అంతకుముందు మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర, ఆయన తీసుకెళ్ళి లోపల పెట్టారు. ఆయన చేసిన పొరపాటు ఏంటి? ఏమీ లేదు.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళి లోపలేశారు నిరా నిరాధార ఆరోపణలతో. పోనీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నామని నేను చెప్పారు ఆ రోజు నంద్యాలలో చంద్రబాబు నాయుడు గారు ఉంటే అది ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనేది ఒక మాజీ ముఖ్యమంత్రి ప్లస్ సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఆయన, నేషనల్ లెవెల్లో గుర్తింపు ఉన్నటువంటి ఆయన, ఆయనకే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని చెప్పకుండా తీసుకెళ్ళి రో మొత్తం అక్కడి నంద్యాల నుంచి గుంటూరు దాకా రోడ్డు మార్గాన్ని తీసుకొచ్చారు. రోడ్డు మార్గాన్ని తీసుకొచ్చి అసలు ఆయన మీద ఛార్జ్ షీట్ కూడా ఇలా ఆయన మీద మూడు కేసులు పెట్టారు.
ఓకే.
స్కిల్ డెవలప్మెంట్ కేసు మీద లోపలేశారు, తీసుకెళ్ళి రాజమండ్రి జైలు సెంట్రల్ జైల్లో పెట్టారు. ఆ తర్వాత ఏం చేశారు, ఫైబర్ నెట్ అన్నారు, ఆ తర్వాత ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు, అనేక కేసులు పెట్టి యాభై మూడు రోజులు ఆయన జైల్లో ఉంచారు
ఓకే.
చంద్రబాబు నాయుడు గారిని. తర్వాత మామూలు పబ్లిక్ని మామూలు పబ్లిక్ని సరే నా లీడర్లు వాళ్ళు ఏదో రాజకీయ శత్రువు, రాజకీయ కక్షలు తీర్చుకున్నారు అని చెప్పి కొద్దిసేపు అనుకుందాం.
ఓకే.
మామూలు పీపుల్ ఏం చేశారు, జర్నలిస్టులు ఏం చేశారు, మామూలు జర్నలిస్టులు ఇళ్ల మీద కూడా పోలీసులు పంపించారు.
అవును.
అసలు నాకు ఆశ్చర్యం, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉన్నప్పుడు నేను ట్రైన్లో తిరుపతి వెళ్తే ఆ ట్రైన్లో ఉండేటువంటి వాళ్ళు మాట్లాడుకున్నారు, లేడీస్ మాట్లాడుకుంటూ, అమ్మ ఇక్కడ ఎవరన్నా వాలంటీర్లు ఉన్నారేమో, లేనిపోయింది వాళ్ళు పోలీసులు చెప్తారు, సాయంత్రానికి పోలీసులు వస్తారు ఇట్ల మీదకి అని చెప్పి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు.
అవునా సార్?
ఇదే నేను కావాలని చెప్పట్లా, ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్లే చెప్తున్నాను నేను. ట్రైన్లో నేను ఎన్నో మాటలే చెప్తున్నా.
ఓకే.
సోషల్ మీడియాలో పోస్ట్ రీపోస్ట్ చేస్తే, ఎవరన్నా పోస్ట్ పెట్టి ప్రభు ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాన్ని రీపోస్ట్ చేసినటువంటి రంగనాయకమ్మ గారని డెబ్బై సంవత్సరాలు వయసు ఆమె, ఆమెను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు.
ఎస్. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో
డెబ్బై నాలుగు సంవత్సరాలు ఆమె. ఇలా చెప్పుకున్న సుధాకరు డాక్టరు మాస్క్ అడిగినందుకు ఆయన నడి రోడ్లో వెనక చేతులు కట్టేసి ఆయన ఏ విధంగా చేశారో చూసాం.
చనిపోయారు. Yes sir.
Door delivery డ్రైవర్ని తీసుకొచ్చి డోర్ డెలివరీ చేశారు, చంపేసి. సో సుబ్రహ్మణ్య ఏదో పేరు ఆయన పేరు, అతన్ని చంపేసి, దళితుడు అతను కూడా, అతను చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆ చంపేసిన అతన్ని పక్కన కూర్చోబెట్టుకుంటాడు ఈయన.
Yes. ఎస్.
బాబాయిని మర్డర్ చేసినటువంటి వాళ్ళు బహిరంగ తిరుగుతుంటే సాక్షుల్ని లేకుండా చేసిన వాళ్ళు. మరి ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ నేను చూచాయిగా చెప్పా, చాలా ఇన్సిడెంట్లు ఉన్నాయి ఇలాంటి. ఇందిరా ఎమర్జెన్సీ బెటరా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు పరిపాలన బెటరా, ఏది better
Indira Gandhi emergency better అంటారు నాకు తెలిసి.
కంపేర్ చేసుకోవాలి చూసేవాళ్ళు.
ఎస్.
ఈయన మళ్ళీ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ గురించి మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారు. సొంత చెల్లెళ్ళను సొంత తల్లిని ఇద్దరిని వాళ్ళిద్దరిని గెంటేసిన ఆయన.
సొంత సీఎం అయి ఉండి బాబాయ్ హత్య కేసే.
ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఎస్.
ఇప్పుడు పరిపాలనలో ఇప్పుడు ఐదు లక్షల ఎకరాలు దోచిపడేశారు ఐఏఎస్లు కొంతమంది అని చెప్పి వచ్చింది కదా రిపోర్టు. ఐదు లక్షల ఎకరాలు
ఐదు లక్షల ఎకరాలు.
land scam, mine scam, liquor scam, ఇన్ని ఉన్నాయి కదా. ఒకవైపు స్కామ్స్, ఇంకొక వైపు హరాస్మెంటు, బిక్కు బిక్కుమంటూ బతికే పరిస్థితి వచ్చింది కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
ఎస్.
మరి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ సమయంలో నేనైతే స్వయంగా అనుభవించలేదు, కానీ అనుభవించినటువంటి వాళ్ళు చాలామంది చెప్తుంది ఏంటంటే ఆ రోజు నన్ను జైల్లోకి తీసుకెళ్ళాం కానీ గౌరవంగా తీసుకెళ్లారని చెప్పారు. ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు కదా. అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ లేకుండా బెడ్రూమ్లోకి వెళ్ళి మహిళల మీద దౌర్జన్యాలు చేశారు కదా, పోలీసులు దౌర్జన్యాలు చేయించారు కదా ఆ రోజు నాటి గవర్నమెంట్.
ఎస్.
మరి ఈయన ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ గురించి మాట్లాడతారు. సో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన పరిపాలన కనుక చూస్తే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ సో బెటర్ అనేటువంటి అభిప్రాయం చాలామందికి కలుగుతుంది.
ఎస్.
సో జగన్మోహన్ రెడ్డి గారికి ఇందిరా ఎమర్జెన్సీ గురించి మాట్లాడే మరి ఎందుకు ఆయన మాట్లాడాలనుకున్నారో, మరి ఆయన ఏదో గురువింద సామెతలాగా ఆయన పరిపాలన గురించి ఆయన ఇంకా రివ్యూ చేసుకోవట్లా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టడం, సౌదీ రాజుల మాదిరిగా ప్రతి చోట ఆయన ఫోటోలు పెట్టుకోవటం, ఇవన్నీ ప్రజాస్వామ్యంలో ఆహ్వానించదగ్గ పరిణామాలు కాదు. వాటి మీద Review చేసుకోవాలి ఆయన.
Okay.
రివ్యూ చేసుకుంటే మంచిది. అనేక పార్టీలు ఉండాలి, ప్రతిపక్ష నాయకులు గట్టిగా ఉండాలి, అనేక పార్టీలు రావాలి, ప్రజా అనుకూలంగా పోరాడే వాళ్ళు రావాలి.
Yes sir.
ప్రజా వ్యతిరేక విధానాలు ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి స్టెబర్న్గా ఉండే నాయకులు రావాలి.
Yes sir.
అంతేగాని గురివింద లాంటి నాయకులు రాకూడదు.
Yes sir.
వాళ్ళు వస్తే సమాజానికి నష్టం తప్ప లాభం ఉండదు.
సార్ ఇప్పుడు అట్లానే బాబు గారిని రీకాల్ చేయాలన్నట్లుగా కూడా చెప్తున్నారు సార్, దీన్ని ఎలా చూడొచ్చు? వన్ ఇయర్ పరిపాలన.
వన్ ఇయర్ పరిపాలనలో చేయాల్సింది చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అనుభవం మేరకు, ఆయనకున్న గుడ్విల్ మేరకు పెట్టుబడులు రాబట్టారు, ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. అమరావతి రాజధాని, పోలవరం ఇలాంటివన్నీ కూడా ఆయన సాకారం చేసే దిశగా వెళ్తున్నారు. ఆయన ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుంటున్నారు.
Yes sir.
ఇంకా కొన్ని కొన్ని నిరుద్యోగ భృతి ఇలాంటివి కూడా అది మెటీరియలైజ్ చేస్తున్నారు, నిధులు సమీకరిస్తున్నారు. కానీ ఈ వన్ ఇయర్ పాలన అట్టర్ ఫ్లాప్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని రీకాల్ చేయాలి, రీకాల్ మేనిఫెస్టో అని చెప్పేసి ఒక ఉద్యమానికి ఇప్పుడు మీరందరూ నడుం కట్టి ముందుకు రండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు.
తెరలేపుతున్నారు.
మరి వన్ ఇయర్లో ఏం చేయలేదని చెప్పి ఈ రీకాల్ పెడతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ పిలుపుకి బహుశా ఆ క్యాడర్ కూడా ముందుకు రానట్టు పరిస్థితి. ఆయన అనేక కార్యక్రమాలకు పిలిపించారు వన్ ఇయర్లో, ఏ కార్యక్రమం సక్సెస్ కాల.
ఓకే.
ఇది కూడా అంతే అయ్యే అవకాశం కనబడుతుంది.
Yes. Okay sir, thank you.